మన దేశంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరం అది. అయితే బ్రిటిష్ వాళ్ళు ఒక దారుణమైన పనికి ఒడిగట్టారు. ఏంటంటే బుద్ధుడి తాలూకా అవశేషాలు అనేవి తీసుకుని వెళ్ళి వాళ్ళ బ్రిటన్ మ్యూజియంలో పెట్టుకోవడం జరిగింది. అయితే వాటికి సంబంధించి మన భారత ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసిందంటే నూట ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత బుద్ధుని యొక్క అవశేషాలు అనేవి మన భారతదేశానికి తిరిగి తెచ్చడంలో తిరిగి తెచ్చివేయడంలో మన భారత ప్రభుత్వం, మోదీ గారి ప్రభుత్వం ఈ విఫలం అవ్వలేదు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ఒక విధంగా గర్వించదగ్గ విషయం. అది బుద్ధుని యొక్క అవశేషాలు అనేవి నూట ఇరవై ఏడేళ్ల తర్వాత ఉత్తరప్రదేశ్లోని బౌద్ధ మందిరంలో పుణ్యక్షేత్రం దగ్గర వాళ్ళ బౌద్ధ మత సంబంధించిన గురువులు అనే వాళ్ళు పెద్ద ఎత్తున పూజలు చేసి మళ్ళీ వాటిని పునఃప్రారంభిస్తున్నారు. కాబట్టి ఒక విధంగా మోదీ గారు ఏం చెప్పారంటే మన సాంస్కృతిక సాంప్రదాయాల మీద మనం విజయం సాధించినట్టే అని చెప్పడం జరిగింది. ఆయన ఎక్స్ ఖాతాలో కూడా పోస్ట్ చేయడం జరిగింది. Thank you for watching.